హాయ్ అండి, ఈరోజు మిక్సీ రిపేర్ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. Welcome to our channel. Mixie రన్నింగ్లో లేదు, రిపేర్కి వచ్చింది. చాలామంది యూట్యూబ్ చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి కోసము ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మిక్సీకి బాటమ్ సైడ్ 4 స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ని ముందు రిమూవ్ చేసుకోండి. బాటమ్ సైడ్ కవరు ఊడొస్తుంది. ఈ లోపల పక్క మోటార్కి బాడీకి కనెక్ట్ అయి ఉన్న స్క్రూస్ని 4 స్క్రూస్ని ముందు రిమూవ్ చేసుకోవాలి. 2 స్క్రూ డ్రైవర్లు తీసుకొని ఈ కప్లర్ని వీడియోలో చూపించినట్టుగా రిమూవ్ చేసుకోవాలి. ఈ రెగ్యులేటర్ వైర్లని రిమూవ్ చేసేటప్పుడు ముందుగా ఒక ఫోటో తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం రెగ్యులేటర్ బిగించుకోవాలి కాబట్టి బిగించుకోవటానికి ఈజీగా ఉంటుంది. మోటార్ని రిమూవ్ చేసుకోండి. ఆర్మేచర్ని ఊడదీయాలంటే ఈ బ్రష్లు అడ్డంగా ఉంటాయి, అందువల్ల ముందుగా ఈ బ్రష్లను తీసి పక్కన పెట్టుకోండి. ఆర్మేచర్ కానీ ఫీల్డ్ కాయిల్ కానీ ఎలా ఉన్నాయో చూడాలి అంటే ముందు ఆర్మేచర్ని ఊడదీసుకొని చెక్ చేసుకొని చూసుకోవాలి. ఆర్మేచర్ని ఊడదీయాలంటే ఈ 2 బోల్టులను రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తే మనకు ఆర్మేచరు ఊడొస్తుంది. ఇది ఫీల్డ్ కాయిల్. ఫీల్డ్ కాయిల్ బాగానే ఉందండి. ఫీల్డ్ కాయిల్కి ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇది వచ్చేసి ఆర్మేచరు. ఆర్మేచర్ మొత్తము మెల్ట్ అయిపోయింది చూడండి, మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఫీల్డ్ కాయిల్కున్న ఈ వైర్స్ని ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా లూజ్ కనెక్షన్స్ ఏమైనా ఉన్నాయా. ఎందుకంటే ఆర్మేచర్ కాలిపోయింది కదా, దానివల్ల ఈ వైర్స్కి ఏమైనా డ్యామేజ్ అయిందని చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక వైరు ఊడిపోయింది. ఈ ఊడిపోయినటువంటి వైర్ని మళ్ళీ మనం జాయిన్ చేసుకోవాలి, షోల్డరింగ్ చేసుకోవాలి. వైర్లు మొత్తము పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు చూడండి, ఈ విధంగా వైర్లు మొత్తాన్ని కలిపేసి ఒక థ్రెడ్ తోటి కట్టేసేయండి.
ఇది ఇండికేటర్ బల్బు. ఈ మిక్సీకి ఇండికేటర్ బల్బు కూడా వెలగట్లేదు, అందువల్ల కొత్త తీసుకొచ్చాను. మోటార్ లోపల డస్ట్ ఏమైనా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకోండి నీట్గా. ఇది వచ్చేసి కొత్త ఆర్మేచరు. ఈ ఆర్మేచర్ కావాలంటే మిక్సీలు రిపేర్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయండి. మన మిక్సీ పేరు చెప్పి ఆర్మేచర్ని తెచ్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఆర్మేచర్ని ఏ విధంగా అయితే రిమూవ్ చేసామో ఆ విధంగానే యాజ్ టీజ్గా మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఆర్మేచర్ని ఫీల్డ్ కాయిల్లో కూర్చోబెట్టుకొని పైన కింద రెండు కవర్లు ఉంటాయి, ఆ కవర్లు వేసేసి బోల్ట్లు బిగించేసుకోండి. ఈ రెండు బ్రష్లు ఏ విధంగా మనం వాటిని రిమూవ్ చేసామో అదేవిధంగా మళ్ళీ వాటిని సెట్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, అది పెద్ద పనేం కాదు. ఆర్మేచర్ బిగింపు అయిపోయింది. మోటార్ని మనము బాడీ బిగి చేసుకుందాం. ఈ విధంగా మోటార్ని బాడీలో నీట్గా సెట్ చేసుకోండి. బాడీకి ఒక రబ్బర్ ఇస్తాడు. కరెక్ట్గా ఈ మోటార్కున్న కింద 4 హుక్స్ ఆ రబ్బర్లో కూర్చోబెట్టుకోండి. కరెక్ట్గా కూర్చోబెట్టుకొని పై కవర్ని వేసేసి కింద నుంచి బాడీకున్న 4 స్క్రూస్ని టైట్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఆన్ చేసే బటన్ రెగ్యులేటర్ టైపు. ఈ రెగ్యులేటర్కి మనం వైర్స్ని ఏ విధంగా రిమూవ్ చేసామో ఫోటో తీసుకోమని చెప్పాను కదా, ఫోటోలో ఉన్నట్లుగా యాజ్ టీజ్గా మీరు ఈ వైర్స్ని ఈ రెగ్యులేటర్కు కనెక్ట్ చేసేసేయాలి. ప్లే ఉండకూడదు. ఈ క్లిప్పులు ఏదైనా ప్లేగా ఉన్నట్టయితే కటింగ్ ప్లేయర్ తోటి కొంచెం నొక్కేసి టైట్ చేయండి. టైట్ చేసి నీట్గా బిగించేసేయండి. రెగ్యులేటర్ ఫిట్టింగు అయిపోతుంది. ఈ గ్రౌండ్ ఎర్త్ వైర్ని మోటార్ బాడీకి బిగించేసేయండి.
ఈ సన్న వైర్లు ఇండికేటర్ వైర్స్. ఈ ఇండికేటర్ వైర్స్ని ఇండికేటర్ కొన్న వైర్స్ తోటి జాయిన్ చేసేసి సోల్డరింగ్ చేసేసేయండి. ఈ వైర్స్ రెండు రీస్టార్ట్ బటన్ వైర్స్. ఎప్పుడైనా మిక్సీలో మీరు లోడ్ ఎక్కువ వేసినప్పుడు ఒక్కోసారి మిక్సీ రన్నింగ్ ఆగిపోతుంది సడన్గా. అలాంటప్పుడు మిక్సీకి అడుగు భాగంలో ఉండే ఈ బటన్ను ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ మీ మిక్సీ రన్నింగ్లోకి వస్తుంది. కవర్ని వేసేసి స్క్రూలు బిగించేసేయండి. మిక్సీ రిపేరు అయిపోయింది. ఈ విధంగా మనం మిక్సీకి ఆర్మేచర్ పైన లేదా ఫీల్డ్ కాయిల్ పైన అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి కూడా మనం తెచ్చుకొని మన మిక్సీని మనమే రిపేర్ చేసుకోవచ్చు. స్విచ్ ఆన్ చేశాను, చూడండి ఇండికేటర్ వెలుగుతుంది. మిక్సీని ఆన్ చేద్దాం. స్టార్ట్ అయింది. మ్యాక్సిమం స్పీడ్ ఎంతైతే ఉందో అదే స్పీడు రన్నింగ్ అవుతుంది. Thank you.